హలో అండి, అందరికీ నమస్తే. మీ పద్మ వ్లాగ్స్ స్వాగతం చెబుతూ పద్మగారు యథావిధిగా ఈరోజు మీ ముందుకి చాలా అంటే ఆల్రెడీ మీరు చూసిండొచ్చు, కొత్త కొత్త కలెక్షన్లు అన్ని పట్టు సీకోలు గద్వాళ్ళు ఫ్యాన్సీ ఈ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరూ మస్ట్గా లైక్ వేయండి, లైక్ వేయండి, <laughs> లైక్ వేయండి అని తెలియజేస్తున్నానే. ఫస్ట్ మీకు చూపించబోయే చీర నాదేనండి. ఇందులో 3 నుంచి 4 చీరలు నాయే. అలా నాయే అనుకుంటే మాత్రం ముందు అడుగుతున్నారు, కానీ కొన్ని ఇవ్వట్లేదు, కొన్ని ఇంకా తప్పదు. నాకు రెగ్యులర్ కస్టమర్లు అయితే ఇంక వారికంటే ఎక్కువ ఏం కాదు కదా. తర్వాత నేను ఇది ప్యూర్ జూట్ పట్టండి, ఇలాగే ఉంటుంది పేస్టల్ కలర్ లాగా. పళ్ళు ఇది రిచ్గా సేమ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. నేను దీనికి బ్లౌజ్కి ఓన్లీ బ్లౌజ్కి పెయింటింగ్ వేయించుకుందామని ప్రింటెడ్ బ్లౌజ్ లాగా. saree అంతా ఇలా ఉంటుంది. ఈ సంపంగి కలర్, లైట్ కలర్ కింద, అంటే ఈ స్టైల్ నేను అసలు కట్టుకోలేదు. ప్యూర్ జూట్ పట్టు అండి. జూట్ అంటే టసర్ పట్టు అనొచ్చు, ప్యూర్ పట్టు. ఓకే, ఇంక ఇంతకంటే ఓపెన్ చేయడానికి అవ్వదు. కాస్ట్లీ చీర, మీరు ఊరికే చీర బాగుందనేసి ఫోటో పెట్టద్దు. కొన్ని చీరలు ఏమవుతాయంటే లైట్లకి కొంచెం బ్రైట్గానో లైట్గానో పడచ్చు. నేను ఈ చీర అడిగాను, మీరు ఈ చీర పంపారు అని దయచేసి అడగొద్దు. మీరు ఏ చీర చూసినా దాని ప్రింటు, ముఖ్యంగా దాని ప్రింట్ దానికి దగ్గరగా ఉందా లేదా అది చూసుకోండి. ఓకే, జెన్యూన్గా చెప్తుందండి పద్మ గారు మాత్రం చాలా జెన్యూన్గా. ఇదిగోండి ఇలా ఉంటుంది జూట్ పట్టు. ఫస్ట్ saree నాదే. ఇది ప్యూర్ కంచి చీర. తిరగేసి చూపిస్తున్నాను, పళ్ళు దగ్గర నుంచి చూపిద్దాం. ఇదిగోండి మంచి మస్టర్డ్, మంచి రెడ్ కూడా కాదు, అదొక టమోటా పింక్ లాంటిది కలర్ చీర. ఇది రిచ్ పళ్ళు, సేమ్ ప్లెయిన్ బ్లౌజు. బ్లౌజ్ కూడా పెట్టి చూపించవచ్చు కానీ ఫోల్డింగ్ పోతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. బాగుంది కదా. saree వచ్చేసి ఇలా. ఇది కూడా నీ చీర అయితే చూపించడం ఎందుకు అని అనుకుంటారేమో, మరి నేను నా చీర చూపిస్తేనే కదా మీకు కూడా ఒక ఐడియా ఉండి అలాంటిది కావాలనుకునేది చూపించాలి.
కొంతమంది ఏమో వాళ్ళ చీరలు చూపించకుండా అలా చూపిస్తారు. నాకు అలా ఏముండదు, మీ అందరికీ చూపించుకుని సర్ప్రైజ్ ఇవ్వను, మీ అందరికీ చూపించే కట్టుకుంటా. ఒకవేళ ఎవరికన్నా కావాలి అంటే త్యాగం చేస్తాను. ఇదో చీరమ్మ, మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకుంటే ప్యూర్ కంచి పట్టు. ఓకే, ఇది మీరు రెగ్యులర్గా పూర్వం ఎప్పటి నుంచో ఉన్న పట్టు చీరే. ఇలా ఉంటుంది పట్టు చీర, మెత్తగా ఉంటుంది చీర, మరీ టూ మచ్ కాస్ట్ ఉండదు. ఇది పళ్ళు వస్తుంది రిచ్గా, రిచ్గా అంటే బుటీస్తో, రిచ్ అనేది అలవాటు అయిపోయింది పదం, రిచ్ పళ్ళు అనేది. ఇది బ్లౌజు, చాలా మంచి కాంబినేషన్ అండి. saree అంతా ఇలా పింక్, ఇలా బాగుంది కదా. బూటీస్ ఉంటాయి చీర అంతా, ఒక సిల్వర్ బుటీ ఒక గోల్డ్ బుటీ ఉంటుంది. మొత్తం ఈ వీడియో అంతా ఇంచుమించుగా పట్టు, ఫ్యాన్సీ ఒకటో రెండో కానీ అంతా పట్టు చీరలు కాదు, పట్టే ఓన్లీ, ఆల్ వెరైటీ పట్టు చీరలు. ఇది కూడా ప్యూర్ కంచి, ప్యూర్ అనమాట కంచి. ఇది ప్లెయిన్ది. దీనికి కూడా మనకి చింతగింజ కలరు బనారస్ బ్లౌజులు బుటీస్ వచ్చి ఉంటాయి, లేకపోతే చందేరిలో ఉంటాయి, తానులో దొరుకుతాయి. ఇదిగోండి రిచ్ పళ్ళు, అది చింతగింజ కలరు, కొంచెం పేరుగా ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంది. ఇది బ్లౌజు, బాగుందే చీర. ఓపెన్ చేస్తే ప్రాబ్లం ఏంటంటే ఫోల్డింగ్ పోయింది అనుకోండి, నాకు ఇబ్బంది అయిపోతుంది అనమాట, మళ్ళీ సేమ్ రాదు. ఓకే, బాగుంది కదా. గచ్చకాయ కలర్ అంటారా, ఏదో మంచి లైట్ కలరే అనుకోండి, డార్క్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది. కంచి అనేటప్పటికి ఎలా ఉంటాయంటే చీరలు పెద్ద పన్నాలు వస్తాయి. అదొక చీర, ఇది కూడా కంచి చీర అండి. ఇందులో చాలా చీరలు, ఇంకా 2 చీరలు ఏమో ఉన్నాయి అంతే. ఇదంతా అయిపోయింది. ఇంక ఈ వీడియోలతో ఈ చీరలతో పట్టు చీరలు ఆపేస్తాను అనమాట కలెక్షను. ఇది పళ్ళు, అదిగోండి బ్లౌజ్. మళ్ళీ ఫిబ్రవరి పెళ్ళిళ్ళప్పుడు జనవరి ఎండింగ్కి మొదలెడదాం. ఇదిగోండి ఇలా ఉంటుంది. లైట్ వంగపూ రంగులో కొంచెం వంగపూ కలర్ డార్క్ ఫ్లవర్ అనమాట. చాలా బాగుంది కాంబినేషన్, చాలా బాగుంది. ఇది ఒక చీర అవైలబుల్గా ఉందండి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్కి వచ్చేయండి. ఫోన్ చేసి బాగుందండి మీ వీడియో చూశానండి, చీరలు చాలా బాగున్నాయండి చెప్తున్నారు. మీరు వీడియోలో చూసిన చీరలు చాలా బాగుండాలి అంటే ఏం చీర చూసారనేది ఫోటో తీసి వాట్సాప్ పెడితే మీకు హ్యాపీగా, నాకు బాగుంటుంది, మీకు బాగుంటుంది. ఇది నారాయణపేట అండి, ఎలా ఉంటుంది. ఇది దాసి చీర, ఇది ఇప్పటి వరకు వీడియో చేయలేని చీర. అదిగోండి ఇలా పళ్ళు ఉంటుంది రిచ్గా, రిచ్ పళ్ళు ఇది. ఇదిగోండి ఈ బ్లూ బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
saree కల్నేత చీరలాగా అలాగా light green and blue mix తోటి ఇలా ఉంటుంది. బాగుంది కదా. మీకు ప్యారెట్ గ్రీను అనుకోవచ్చు, బ్లూ మిక్స్తో ఉంది కాబట్టి బాగుంది చీర అటు ఇటుగా. అమ్మో వచ్చేసింది మడత. ఓపెన్ చేసామా ప్రాబ్లమ్సే. నచ్చితే కనుక వాట్సాప్కి వచ్చేయండి, స్క్రీన్ షాట్. ఇంక ఇది కూడా మీకు చూపించాను రెండు వీడియోల్లో. ఇది గబగబా గబగబా చాలామంది ఫొటోస్ పెట్టేస్తున్నారు. ఇది ఏమన్నానే 2000 3000 ఉంటుంది అనుకుంటారేమో, 30,000 పైన ఉందండి చీర, 30,000 పైనే. రకాడా రికార్డా ఏదో చెప్తాడు దీనికి డిజైన్. ప్యూర్ టసర్ బనారస్ పట్, బనారస్ పైన బనారస్ డిజైన్ బార్డరు, మెటీరియల్ వచ్చేసి ప్యూర్ టసర్ అండి. దీనికంటే హై క్వాలిటీ ఉండదు. మొత్తం వీవింగ్లో సిల్వర్ వచ్చినందుకు, ఇది ఇలా నేసినందుకు దీని కాస్ట్ వచ్చేసి 30,000 పైన ఉంది. మీరు బాగా తక్కువ రేట్ ఉంటుందేమో అనుకుని ఫొటోస్ పెట్టకండి. ఈ రేంజ్ వరకు కొనుక్కుందాం అనుకున్న వారు మాత్రమే రండి. 25 30 అనుకోండి, 30,000 అంటే 25,000 పైన 30,000 లోపు. అంటే ఇంకా ఆ 2,000 కూడా ఎంత ఉంటుందో పూర్తిగా తెలుసుకోవాలంటే మీకు అంత రేంజ్ నేను పెట్టగలనంటే అడగండి. ఓకే, ఇది కూడా నాదే, కాకపోతే చూపిస్తున్నాను ఊరికే. అంటే పద్మగారు ఇంతంత చీరలు కూడా ఫ్యాన్సీల్లో కూడా ఇవ్వగలుగుతుంది అని చెప్పడం కోసం. ఇది దీని వేరే ఏదో వచ్చింది, కోటా చీర అండి, ప్యూర్ కోట. దానికి విదర్భ బార్డర్తో, విదర్భ స్టైల్ బార్డరు, పళ్ళుకి ఇలా కుచ్చులు వచ్చినాయి. ఓకే, ఓపెన్ చేస్తే బాగానే ఉంటుంది కానీ ఫోల్డింగ్ నలిగిపోతుందని భయం అండి sarees. అది కూడా ఇలా ఉంటుంది, బాగుంది. తర్వాత దీని బ్లౌజ్ వచ్చేసి ఈ చిన్ని చిన్ని ప్రింట్లు, చిన్న ఫ్లవర్ బ్లౌజు. ఇది కూడా నేను దాచిపెట్టుకున్నదే, మీకు సింగిల్ చీరే ఉంది ఇది. దీంట్లో కలర్స్ ఉన్నాయా అంటే లేవండి కలర్స్. ఓకే, నచ్చితే వెళ్ళండి. ఇది కూడా మీకు 6 దాకా ఉంటుంది. 6కి 7కి మధ్యలో ఉంది, తక్కువ రేట్ కాదు. 6,000 పైన 7,000 లోపు ఉన్న చీర ఇది. దగ్గరగా చెప్పేశాను రేట్లు. ఇది ప్యూర్. ఇంక ఈ చీరలు కావాలన్నా దొరకవండి, చాలా అడిగాను, ఓ 10 చీరలన్నా 10 కలర్స్ తీసుకుందామని, దొరకలే. అలా ఉంటుంది. ప్యూర్ లెనిన్ అండి చీర ఇది. పళ్ళు దగ్గరేమో ఎక్కువ ఫ్లవర్స్ వచ్చి, ఇదిగోండి ఇదేమో లైన్స్ బ్లౌజు. బాగుంది కదా. ఈ చీరలు కట్టుకోవాలంటే నిజంగా కూడా అదృష్టం ఉండాలండి, అంత బాగుంటాయి. అంటే ఫీల్ చాలా బాగుంటుంది.
ఇంత డిజిటల్ ప్రింట్లు కొంతమంది ఇంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇష్టపడరు. నా స్టైల్ అంతా ఇలా డిజిటల్ ప్రింట్లు, పెద్ద పెద్ద ఫ్లవర్సే. ప్యూర్ లెనిన్ saree అండి ఇది, లెనిన్. ఓకే, నచ్చితే కనుక ఫోటో పెట్టండి. ఓకే, ఇంక ఇక్కడికి వెళ్తే ఇది నారాయణపేట చీర, పట్టు చీరలే అన్నాను కదా. ఇలా పళ్ళు ఉంటుంది, అదే కలర్, అదిగోండి సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. బాగుందా చీర? చెప్పండి మరి. వక్క కలర్ అంటారే అలా. ఇది చీర అంతా. ఇది జామ్దాని అండి, ప్యూర్ పట్టు. దీనికి ఇంతకంటే ఓపెన్ చేయడానికి ఏముండదు, కానీ ఇప్పుడు మీకు మీ ఫెస్టివల్ వస్తుంది కదా, క్రిస్మస్, కొంచెం బాగా గ్రాండ్గా కట్టుకోవాలనుకున్న వారికి చాలా బాగుంది. నాకు దుబాయ్ నుంచి ఇద్దరు ముగ్గురు మంచి కస్టమరే ఉన్నారు. ఇలా వీడియో పెడితే చాలు కొత్త వెరైటీ అయితే వచ్చేస్తున్నారు. ఇది పళ్ళు దుబాయ్, ఇది బ్లౌజు ప్లెయిన్. saree అంతా ఇలా జామ్దాని. ఇది కూడా బాగా తక్కువ రేటు ఉంటుంది అనుకోకండి, 20,000 పైన, 25,000 పైన, 30,000 లోపు ఉంటుందండి చీర. ముందే చెప్తున్నాను, జామ్దాని కదా. మొత్తం చీర అంతా జామ్దాని వీవింగ్ గోల్డ్తో వచ్చిందండి. థ్రెడ్తో వచ్చింది వేరు, గోల్డ్ జెరీతో వచ్చింది వేరు. జెరీ మీకు కనిపించే ఉండిండొచ్చు. లైట్ డార్క్ పళ్ళు బ్లౌజు. ఓకే, ఇదొకటి. ఇంక ఇక్కడికి వెళ్తే గద్వాల్ సీకో చీర. దీన్ని చూడటానికి ఏం ఉండదు, బ్లౌజ్ కూడా ఉండదు. ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ మనం ప్రింటెడ్ పెట్టేసుకున్నా బాగుంటుంది, లేదంటే అదిగోండి ఇలాగా పళ్ళు వచ్చింది. అన్నీ రివర్సే చూపిస్తున్నా. అదిగోండి ఇది పళ్ళు. ఈ చీరలు చూడటానికి బాగుంటాయి, కట్టుకుంటే కూడా ఇంకా బాగుంటాయి. చాలా లైట్ వెయిట్ అండి. అలాగే ఇది టిష్యూ. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఈ చీరలు మీకు కనిపించవు, ప్రింట్లతో వస్తాయి. ఒకవేళ వెళ్ళకపోతే ప్రింట్ వేయించేస్తాను. ఇదిగోండి ఇది పళ్ళు, బ్రింజాల్ కలర్ లాగా. అదిగోండి అదే బ్లౌజు. saree అంతా ఇలా టమోటా పింక్ లాగా, టమోటా కలర్ లాగా, లేకపోతే ఆరెంజ్ కలర్ లాగా ఉంది. కలర్సు మీరే ఏం కలరు లేకపోతే ఇది ఏంటి ఏం చీర అని అడగండి అమ్మా. బాగుంది కదా చీర, నచ్చితే ఫాలో అయిపోవటమే. దీనికి మనం వర్క్ బ్లౌజ్ పెట్టేసుకుంటే సరిపోతుందండి, అంత బాగుంటుంది చీర. ఓకే, ఇవాళ ఇందులో 4 5 నా చీరలే ఉన్నాయి. ఇది నా చీరేనండి. పైతని మన ఇంట్లో పెద్దది పూజ ఉంది, ఆ పూజకు కడదామని పెట్టుకున్నా పక్కన.
పూజ అంటే 16 సోమవారాలు అయిపోయినాయి కదా పూర్తి, దాని ఉద్యాపన ఉందండి. అరుణాచలం వెళ్ళొచ్చేసాక పెట్టుకుందాము, అప్పుడు కడతా. ఓకే, ఇది పైతని పళ్ళు. నాకు పైతని చీర ఇప్పటి వరకు కట్టుకోలేదు నేను. అదే రెడ్, అదిగోండి బ్లౌజు. saree అంత ఎలా ఉంటుంది, చిన్ని చిన్ని నెమళ్ళండి. ఇది మొత్తం డిజైన్ అంతా దగ్గరగా బుటీ నెమలి, చీర అంతా బుటీ ఉంది. చూపించకుండా కట్టుకుంటే తిడుతున్నారు నన్ను, మాకేమో ఇలాంటి చీరలు చూపించకుండా మీరు చూపితే ఒకవేళ నచ్చితే మేము బడ్జెట్ అయితే కొనుక్కుంటాం కదా అని అడుగుతున్నారని చూపించడం అవన్నీ. మా బడ్జెట్ అయితే కొంటాం కదా అంటారు. ఇది కంచి అండి మళ్ళీ, అదిగోండి అలా పళ్ళు రిచ్గానే ఉంది. రిచ్ పళ్ళు అంటే ఇలా ఆల్ ఓవర్ ముద్దగా అలికేసిన డిజైన్తో ఉంటే రిచ్ పళ్ళు. ఇది బ్రౌన్ కలర్ బ్లౌజు, దానికి హ్యాండ్స్కి ఇలా జరీ బార్డర్ హ్యాండ్స్కి వచ్చింది. saree అంతా ఇలా ఉంది. ఓకే, బార్డర్లో ఫుల్ డిజైను, saree అంతా లోటస్ లాగా కలవ పువ్వులు, పైన చెక్స్, ఒక డిఫరెంట్. ఒక్కొక్కళ్ళు కలర్ కాంబినేషన్ బట్టో లేకపోతే నేను డిజైన్ కొత్తగా ఉందనో ఇలాంటి చీరలు కొంటానన్నమాట. ఓకే, అందుకే డిఫరెంట్గా ఉంటాయి. అంటే రెగ్యులర్గా అందరూ వాడేసి ఇంక ఎప్పుడు ఒకేలా కట్టకుండా కొంచెం డిజైనర్ వేరుగా కదా పట్టు అంటే. అలాగే ఇది గద్వాల్ సీకో, కొద్దిగా లైటింగ్ని బట్టి కొంచెం బ్రైటో లైటో ఏదో ఒకటి ఉండొచ్చు, అస్సలు తేడా లేదని మాత్రం చెప్పను. కొన్ని ఉంటాయి కొన్ని ఉండవు. ఈ చీర ఎగ్జాక్ట్గా ఉండి ఉండొచ్చు. ఇలా ఉంటుంది చీర అంతా. బ్లౌజ్ ఉండదు దీని కూడా. ఇది పళ్ళు, saree అంతా ఇది. ఇలాంటి చీరలు నిజంగా చెప్తున్నాను, బ్లౌజ్ మంచిగా వేసుకుంటే మాత్రం భలే ఉంటాయండి. ఇది గద్వాల్లో సీకో చీర. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా పెద్ద పెద్ద చీరలన్నీ వెళ్ళిపోయినాయి. ఇంక ఇవన్నీ కూడా వెళ్తే మళ్ళీ ఇంకొక ఐటెంకి వెళ్ళిపోదాం. ఇది కూడా టిష్యూ, పట్టు చీరే టిష్యూ ఇలాగే ఉంటుంది గోల్డ్ కలర్లో. ఇగో ఈ గ్రీన్ ఏదైతే ఉందో అదే పళ్ళు బ్లౌజ్ వస్తుంది. అదిగోండి అది పళ్ళు, సేమ్ అదే బ్లౌజు. మనం చీర చెంగుకు ముళ్ళు వేసుకుని ప్రింటెడ్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ అవ్వలేదు మనకి వెళ్ళలేదు అంటే ఈసారి నెక్స్ట్ ప్రింట్తో వస్తాను, అప్పుడు దెబ్బలాడుకుంటారనమాట. ఇప్పుడైతే తక్కువ రేట్లో వస్తుంది, ప్రింట్ వెళ్ళేటప్పటికి ప్రింట్ కాస్ట్ పెరిగిపోతుంది. ఇది మంచి గోల్డెన్ కలర్, గోల్డెన్ ఎల్లో, చాలా బాగుంది. మ్యాంగో కలరా, దానికి పింక్, పింక్ పళ్ళు, సేమ్ పింక్ బ్లౌజు, saree అంతా ఇలా గోల్డెన్ ఎల్లోలో వస్తుంది, మామిడి పండు కలర్లో.
నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి అమ్మా, బలవంతం మాత్రం ఎవరిది లేదు, ఎవరిని బలవంతం చేయను. కొన్ని చీరలు నాయి అడిగినా కూడా ఇవ్వను, కాంప్రమైజ్ అయ్యి. ఇది నారాయణపేట మళ్ళీ. అదిగోండి పళ్ళు. దీనికి బ్లౌజ్ రాలేదండి. బ్లౌజ్ రాలేని చీరకి బ్లౌజ్ ఉన్న చీరకి వేరియేషన్ ఉంటుంది రేటు. ఓకే, రేటు కొద్దిగా తగ్గుతుంది అనమాట ఈ చీర దానికంటే. ఇది 10,000 లోపు పడుతుంది, అది 10,000 మీద కొద్దిగా దాటుతుంది. ప్యూర్ పట్టు అండి ఇది. ఇంకా సింగిల్ థ్రెడ్ ఏదో అంటారే అలాగా ప్యూర్ పట్టు. దీనికి ఇంకా వేరే ఏమీ లేవు. బార్డర్ కలర్ బ్లౌజ్ పెట్టేసుకుంటే సూపర్. ఇది కూడా కంచి, ఇందాక ఎల్లో రెడ్ చూపించాను కదా, అదిగోండి ఇది కూడా బీట్రూట్ కలర్, దీనికి మంచి ఎల్లో, అదిగోండి రిచ్ పళ్ళు, సేమ్ అదే ప్లెయిన్ కలర్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. saree అంతా ఇది ఫోల్డ్ వేస్తారు వీళ్ళు, పొడుగు మడత వేయరు. అదిగోండి అలా ఉంది. లైట్ వెయిట్ అండి పట్టు, 10,000 పైనేనండి చీర. బాగుంది కదా అది. 10,000 పైన 15,000 లోపు. అది 15,000 దాకా వెళ్దో కానీ ఊరికే చెప్తున్నా, మధ్యలో ఉంటుంది. ఓకేనా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా కంచి అండి, కంచి. ఇవి బాగా వెళ్ళినాయండి చీరలు, ఈ డిజైన్లు. దీంట్లో హాఫ్ అండ్ హాఫ్లు కూడా 4-5 చీరలు ఒక్కటో ఏమో ఉంది దీంట్లో హాఫ్ అండ్ హాఫ్. ఇదిగోండి ఇది పళ్ళు, టిష్యూలా ఉంటుందన్నమాట, జరియే, సిల్వర్ జరీ. ఇది బ్లౌజు, లైట్ కలర్ అండి. saree అంతా ఇలా ఉంటుంది. దీన్ని కట్టుకుంటే దీని అందం. ఈ చీర కట్టుకుని ముత్యాల దండ వేసుకుంటే చాలా బాగుంటుంది. ముత్యాలు కొన్ని వీడియోస్లో నేను ఎలా చెబుతా అలా చెప్పేస్తున్నారు. నా శారీలో పుట్టు పెరిగినట్టుగా నాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యాషన్ ఉంటుందన్నమాట. చీరల గురించి అది ఎలా కట్టుకుంటే బాగుంటుంది అన్నది చాలా వీడియోలు చూశాను. కానీ నేను చాలామంది నాకు ఇచ్చే ఫీడ్బ్యాక్ ఏంటంటే, మీ అంత పర్ఫెక్ట్గా, మీ అంత క్వాలిటీగా, ఇంత కరాఖండిగా కొంటే కొను లేకపోతే లేదని చెప్పేవాళ్ళు అసలు లేరండి ఛానల్లో. అంత ఖచ్చితంగా ఎలా చెబుతారు పద్మగారు, అమ్ముకుంటారు కదా చీరలు, అమ్మటానికే కదా అంత చూపింటున్నారు అని అడుగుతారు వాళ్ళు. నాకు కాన్ఫిడెన్స్ అండి నా పైన. నాకు ఇది పట్టు లైట్గా ఉంటుంది పట్టు. ఇది కూడా అంతే, 10,000 11,000 11,000 10,000 మధ్యలో ఉన్న చీర ఇది. ఇలా ఉంటుందండి చీర అంతా. మీకు కనిపించదు కానీ సన్న లైను, జరీ లైను సన్న గీట్లా ఉంటుంది లైట్గా.
ఇది బార్డర్ కలరే సేమ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అందుకు చాలా చీరల విషయంలో మాత్రం చాలా గర్వంగా చెప్తాను, చాలా మంచి మంచి కలెక్షన్ ఇస్తాను అని. ఫీడ్బ్యాక్ వాళ్ళు 20,000 పెట్టుకున్నా 25,000 పెట్టుకొనుక్కున్నా చాలా హ్యాపీగా చెప్తారండి. లేకపోతే ఇంత డబ్బులు పెట్టుకున్నా నీ దగ్గర అని బాధపడే వాళ్ళు ఉండరు. కొనుక్కుని కొంతమంది కావాలని కెలుక్కుని కనుక్కుని బాధపడొచ్చేమో కానీ అసలు సమస్య లేదు. ఆడవాళ్ళ మనస్తత్వం ఎలా అంటే వాళ్ళు ఎంత పెట్టి కొనుక్కున్నా పక్కోళ్ళు చీర బాగుంది అనేటప్పటికి ఇవన్నీ మర్చిపోతారనమాట <laughs> కదా. ఇదిగోండి, ఇది చీర, ఇది మొత్తం ఇది కూడా గోల్డెన్ ఎల్లో, మంచి ఎల్లోకి గ్రీను, చీర అంతా రూపాయి కాసుల్లా గోల్డ్ బుట్టి కనిపించిందా? ఇదిగోండి రిచ్గా పళ్ళు సేమ్ అదే. ఇది కూడా కంచి చీర అండి, అదే బ్లౌజ్ గ్రీన్, బాటిల్ గ్రీన్ ఇది బ్లౌజ్. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? మీరు ఎక్కడికన్నా వెళ్తే పద్మగారు వస్తాము అన్నారు. నేను ఈ నెల 9వ తారీఖుని అరుణాచలం వెళ్తున్నాను. 13వ తారీఖు అరుణాచలంలో జ్యోతి. ఒకవేళ రావాలి అనుకున్నవారు శేషాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్, వైజాగ్ నుంచి వచ్చేవాళ్ళు అయితే సామర్లకోట వచ్చి ఎక్కొచ్చు, రాజమండ్రి ఎక్కొచ్చు, విజయవాడ ఎక్కొచ్చు. <laughs> చెప్తున్నా నేను అక్కడ మా జిన్నూరు నాన్నగారి ఆశ్రమంలో స్టే అవుతాను, రావచ్చు కావాలంటే అక్కడ కలుసుకుందాం. ఓకే, ఇది ప్యూర్ కోటా చీర అండి. దీనికి జరీ గిరి ఏం ఉండదు, రన్నింగే బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది చీర అంతా, చాలా మంచి కలరు. మనం ఈ కలరు ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టేసుకుంటే సరిపోతుంది దీనికి. లేదంటే దీనికి కూడా ప్రింట్ వేయిందాం, బ్లౌజుకి ఫుల్ ప్రింటుని పళ్ళుకి ఏదో చేద్దాం అనేది ఉంది ఆలోచన, చూద్దాం. ఇది ప్యూర్ కోటా చీర అండి. ఓకే, ఇది కొన్ని చీరలు వాటికి చెప్పక్కర్లేదు సొదా. ఇది కూడా కంచి చీర. అది మీరు ఎక్కడికన్నా వెళ్తే చెప్పకుండా వెళ్ళిపోతున్నారు, మీకు కూడా వస్తాం పద్మగారు అంటే ఎవరిని ఎత్తుకుని తీసుకెళ్ళక్కర్లేదు కాబట్టి నిజంగా భక్తి ఉండి కంపల్సరీ వెళ్ళాలి అనుకుంటే రావచ్చు. ఇది పళ్ళు. మాకు అక్కడ మా గురువుగారిది ఆశ్రమం ఉందండి. రూమే ఉండాలి కంపల్సరీ, రూమ్లోనే ఉండాలనేది ఉండదు. నేను భక్తిగా వెళ్తాను కాబట్టి ఏ షెల్టర్ కింద అయినా పడుకుంటానండి. నాకు రూమే తీసుకోవాలి, దర్జాగా వెళ్ళాలి అస్సలు ఆ ఫీలే ఉండదు. అందుకే శివయ్యకి దగ్గరగా ఉన్నాను అనమాట. ఎప్పుడు కావాలనుకుంటున్నా అప్పుడు అరుణాచలం వెళ్ళగలుగుతా. అరుణాచలం వెళ్ళాలంటే అదృష్టం ఉండాలి నిజంగా <laughs> కదా. ఇదిగోండి ఇది కంచి.
ఇదే నేను హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ చీర కట్టాను కదా దాంట్లో అనమాట. ఇది కూడా చూపించేది కూడా కంచి. ఇది కూడా ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారు కానీ రేట్ దగ్గర ఇది చాలా రేట్ ఉందండి. వాళ్ళకి నాకు రేట్ తెక్క ఈ చీర ఆగిపోయింది, లేకపోతే మొన్న వెళ్ళాల్సిన చీర. ఇదిగోండి తెగ నచ్చేసింది. ఫిబ్రవరిలో పెళ్ళిళ్ళు ఉన్నాయి కావాలన్నారు. ఇది బ్లౌజు ఇలా గడి మొత్తం. ఎన్ని చీరలు ఉన్నా పద్మగారి కరువు అండి. ఓ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. సిల్క్ చీరలు, కాటన్ చీరలు ఇవన్నీ బాగానే, అన్ని పట్లు అయితేనే గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా యూజ్ ఉంటుందని ఎక్కువ పట్టు చీరలే తీసుకుంటున్నా. బాగుంది కదా, మంచి green, Lux green, parrot green కాదు, లక్స్ గ్రీన్ టైప్. ఇది కూడా కంచి చీరే. చీర అంతా సిల్వరు నిలువు అడ్డం చెక్స్. బాగుంది కదా ఇది కూడా కంచి. ఇంక ఇక్కడి నుంచి సింపుల్గా ఉన్నాయి చీరలు. ఇది గద్వాలు కాటన్ అండి. అర్థమవుతుందా అని చెప్పింది. ఇది పళ్ళు, saree అంత ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఉండదండి, గ్రే కలర్లా ఉంటుంది బ్లౌజ్. మనం ఈ రెడ్ బ్లౌజ్కి వెళ్ళిపోతే చాలా బాగుంటుంది. నేనైనా కట్టేయచ్చు, మా అమ్మ అయినా కట్టేయచ్చు, మా అమ్మమ్మ అయినా కట్టేయచ్చు ఈ చీరని. కానీ మా అమ్మమ్మ గారు లేరండి. మా అమ్మగారికి ఉన్నాయి ఇలాంటి చీరలు. మా అమ్మగారికి అయితే బాగానే ఉంటాయి. లైట్ వెయిట్, ఇంక ఇది అసలు కట్టుకున్నట్టుగానే ఉండదు చీర. ఓకే, అలాగే ఇది నారాయణపేట, ఎవరో పక్కన పెట్టమన్నారండి చీర. మొన్న నేను స్వయంగా వీడియో చేశాను కదా, ఆ వీడియోలో అబ్బే మళ్ళీ మర్చిపోతారు, వాళ్ళు మర్చిపోతారు, నేను మర్చిపోతాను. ఇది పళ్ళు వస్తుంది, గంగా జమున బార్డర్లా ఉంటుంది. చీర అంతా ఇలా లైట్ క్రీమ్ కలరే. ఇది కట్టుకునేలా కట్టుకుంటే చాలా స్టైల్గా ఉంటుందండి చీర. సుట్టేసుకునే వాళ్ళకి చీరలు అందం ఉండవు, కానీ బాగా కట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. చీర కట్టుకోవటం కూడా అందంగా రావాలి, ఏదో కట్టేసామంటే కాదు. ఇది కాటన్, హ్యాండ్లూమ్ కాటన్ అంటే. ఇది కొద్దిగా పాటూరి పట్టు టైపు, సిల్క్ని కాటను థ్రెడ్ మిక్స్. ఓకే, ఇది రిచ్గా పళ్ళు, రిచ్ అంటే ప్రింట్తో అలా అలవాటు అయిపోయింది, రిచ్ కాదు మామూలు సాది. ఇది బ్లౌజు, ఈ పోచంపల్లి డిజైన్ వచ్చింది కదా బార్డర్లో, అందువల్ల చాలా బాగుంది. ఇది గ్రే కలర్, ఇది తక్కువేనండి, 3000 లోపే ఉంది చీర, 3000 లోపే ఉంటుంది చీర. సరే వెళ్తే వెళ్తుంది, లేదనుకోండి ఏ పూజలో చేసుకున్నప్పుడు ఎవరికన్నా పెట్టేస్తా, అసలు ఇబ్బందే ఉండదు. ఇది కూడా గద్వాల చీరే. ఇదిగోండి ఇలా పళ్ళు ఉంటుంది, దీనికి కూడా బ్లౌజ్ ఉండదు. ఈ పాలపెట్టు కలర్ అంటారు కదా, ఆనంద బ్లూ ఆ కలర్ ఇది.
గద్వాల్ లైట్ వెయిట్, అసలు కట్టుకున్నామా చీర అన్నట్టు ఉండదండి అసలు. ఇప్పుడు ఈ చీర కట్టుకున్నానా పౌటంచు బరువు ఓ లాగేస్తుంది అనమాట. కొన్ని రిచ్ పళ్ళులు ఉంటే మనకు కంఫర్ట్గా ఉండవు చూడటానికి, పని చేసుకోకుండా ఖాళీగా ఉంటే మాత్రం బాగుంటాయి. ఇలా చూపించేటప్పుడు నాకు కాన్సన్ట్రేషన్ అంతా పౌట్ జారిపోతుంది అన్నట్టే ఉంది. ఇదిగోండి ఇదొకటి, ఇది కూడా ఇప్పుడు చెప్పాను కదా కాటన్ పట్టని, సేమ్ అదే బ్లౌజు. 3000 లోపు ఉంటుందండి చీర. ఇదిగోండి ఇలా ఉంటుంది చీర, చాలా బాగుంది. ఈ పట్టు మా అమ్మగారు వచ్చినప్పుడు ఇచ్చేస్తాను ఈ చీర, అమ్మకు బాగుంటుంది. ఈ వీడియోలో వెళ్తే ఓకే, లేదంటే నెక్స్ట్ మా మమ్మీకే. ఈ బ్లూ బ్లౌజు అమ్మ తెల్లగా ఉంటారు కాబట్టి బాగుంటుంది. నచ్చిందా? స్క్రీన్ షాట్ నచ్చితే ఓకే. ఇంక ఇక్కడికి వెళ్తే అన్ని గద్వాలు సీకో, వీటికి బ్లౌజులు ఉండవు, ఒక్క చీర మాత్రం బ్లౌజ్తో ఉంది. మీకు ఒకసారి రిపీట్ అయినాయి అండి చీరలో, ఆల్రెడీ వచ్చినట్టే గుర్తు నాకు. ఇదిగోండి ఇది saree అంతా ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఉండదు. చూడండి రిచ్గా పళ్ళు, అంటే ఎక్కువ లైన్స్ వచ్చి ఇలా. మనం ఈ పళ్ళు కలర్ బ్లౌజ్ తీసుకుంటే saree చాలా బాగుంటుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి పింక్, పింకేనా స్క్రీన్ షాట్. ఇది అబ్బా నా చీర, ఇంక దీన్ని నేను చూడలేను, ఆపలేను, కుట్టించేస్తా. బ్లౌజు ఓపెన్ చేస్తానే, ఎంత నచ్చిందో చెప్పండి ఎలా ఉందో. ఇది పళ్ళు, saree వచ్చేసి ఇలా. ఈ కలరు మన బ్లౌజ్ పెట్టుకుంటే రిచ్ పళ్ళు అండి, అలాగా చీర ఎలా ఉంటుంది. Okay, screen shot. ఇది కూడా సీకో చీర. ఇలా ఇప్పితే ప్రాబ్లం ఏంటంటే మడతలు పెట్టడం కష్టం. ఇది కూడా అదే సేమ్ ఇప్పుడు నేను చూపించినట్టే గద్వాలే. ఈ అంచు చూడండి ఎంత బాగుందో. మనం ఈ అంచు కలర్ ఈ కలర్ బ్లౌజ్ పెట్టుకుంటే చాలా బాగుంది. ఇది కూడా పళ్ళు బాగుంటుంది, ముద్ద పళ్ళు. అదిగోండి పళ్ళు ఇలా బాగుంది కదా. బ్లౌజ్ ఉండదు, మనం బ్లౌజ్ చేసుకోవాలి. ఇది కూడా మంచి పింక్, ఏం పింక్ అంటారో మరి, ఇది టమోటా పింకా ఏం మరి, <laughs> ఏదో పింకు బాగుంది కదా. ఇది ఒకటి నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికి బ్లౌజ్ ఉంటుందండి. ఇది పెసల గ్రీన్ అంటానే, పెసలు, కొత్త పెసలు గ్రీన్, ఆ గ్రీన్ చీర. ఇదిగోండి ఫుల్గా ముద్ద పళ్ళు, సేమ్ అదే కాంబినేషన్లో. అదిగోండి బ్లౌజు.
అదిగోండి ఇలా ఉంటుంది చీర అంతా బుటీయే. ఇది బ్లౌజ్ ఉంది. అవి 7,000 లోపు ఉంటాయి కదా, ఇది 10,000 11,000 మధ్యలో ఉంది చీర. అది స్క్రీన్ షాట్. ఇవేనండి sarees. అన్ని పట్లు చూపించాను, పట్లు ఫ్యాన్సీలు అన్నీ. మీకు ఒకవేళ నచ్చితే కనుక నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను వాటి వివరాలు చెప్తాను. రేట్లు కొంతమంది రేట్లు చెప్పేచ్చు కదా వీడియోలో అంటారు, నా కంఫర్ట్ని బట్టి నేను ఫాలో అవుతానండి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్కి వచ్చేయండి, ఓకేనా అని తెలియజేసుకుంటూ, కొత్తగా చూస్తే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ వేయండి. ఓకే కదా, వేస్తారు కదా, డన్. బాయ్ అండి.